గతంలో రేవంత్ రెడ్డి గారిని అరెస్టు చేసినందువల్లనే ఇప్పుడు తన అధికార యంత్రాంగాన్ని ఉపయోగించుకొని ఆ రోజు నన్ను అరెస్టు చేశాడు చేశారు కాబట్టి ఇప్పుడు ఎట్లా చేసైనా ktr గారిని ఇందులో ఇరికిచ్చి జైలుకు పంపించాలని రేవంత్ రెడ్డి గారు కంకణం కట్టుకున్నారండి. అందుకోసమే ఇలా.
అంటే మీరు ఇరికిచ్చి అని అంటున్నారు, అంటే కక్ష కక్షపూరిత రాజకీయం ఏమైనా నడుస్తుంది ఇక్కడ?
అంతే కదండి, ఇప్పుడు కక్షపూరితంగానే నడుస్తుంది. కానీ గతంలో సిబిఐకి పిలిచారు, ఈడీకి పిలిచారు, అందులో ఏం లేదు, కావాలనే చేస్తుంది.
అంటే ఒక ఒక విషయం చెప్పండి, ఫార్ములా ఈ రేస్లో నలభై ఎనిమిది కోట్ల రూపాయల దాకా ఖర్చు పెట్టారు, దాంట్లో అవినీతి జరిగిందని చెప్పేసి కూడా వాళ్ళు అంటున్నారు. దానివల్ల తెలంగాణ రాష్ట్రానికి ఏమైనా ప్రయోజనం ఉందా ఫార్ములా ఈ రేస్ వల్ల?
అసలు ఈ కార్ రేసు రావడమే మన హైదరాబాద్ బ్రాండ్ పెరిగిందండి. అలాంటి దాన్ని ఇప్పుడు ఈ కేసు పెట్టడం వల్ల మన హైదరాబాద్ ఇమేజ్ని కూడా కొంచెం తగ్గిస్తుర్రు కాంగ్రెస్ వాళ్ళు. వాళ్ళకు ఏది అంశం లేక ఎనిమిది కోట్ల కోట్లు పెట్టారు సరే, కానీ అంతకు మించి రాష్ట్రానికి ఇమేజ్, దాని ఇమేజ్తో పాటు ఏడు వందల కోట్లు కూడా రాష్ట్రానికి ఆదాయం వచ్చింది దీనివల్ల.